నిన్నటి వరకు ఒక లెక్క, నేటి నుంచి మరో లెక్క. ఇది తెలంగాణ ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్న మాటలు. ఎందుకు మీకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఒక్కసారి ఆలోచిద్దాం. అధికార ప్రభుత్వం ఏదైనా ఉండనివ్వండి, విపక్షాలు ఏవైనా కానివ్వనండి, కానీ పూర్తి స్థాయిలో జిహెచ్ఎంసీకి సంబంధించి కట్టాల్సిన పన్ను కడుతూనే ఉన్నాం కదా. లేదా జిహెచ్ఎంసీకి సంబంధించి ఏదైనా ఒక కార్యక్రమాన్ని చేసినప్పుడు ఆ కార్యక్రమానికి సంబంధించిన ఫ్లెక్సీలు ఏర్పాటు చేసినప్పుడు ఖచ్చితంగా కూడా దానికి సంబంధించిన రసీదులు తీసుకొని నగరంలో ఎక్కడైనా ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తాం. ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే ఒక నేత మీద ఉన్న అభిమానం కావచ్చు, ఒక నేత మీద ఉన్న ప్రేమ కావచ్చు, ఒక నేతకు ఫాలోవర్ కావచ్చు, లేదా తాను ఒక నేతగా ఎదగడానికి ఒక తొలిమెట్టు కావచ్చు, ఏది ఏమైనప్పటికీ కూడా మొత్తానికి మాత్రం ఒక నేతగా మారేందుకు లేదా నేతను ప్రమోట్ చేయడానికి లేదా ఆ నేత మీద ఉన్న ఇష్టంతోని అది పుట్టినరోజులు కానివ్వండి లేదా మరే కార్యక్రమాలకు సంబంధించి సర్వసాధారణంగా జరిగే ఎపిసోడ్ మీ అందరికీ తెలిసిన విషయమే. సో ఇలాంటి పరిస్థితులలో కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎందుకంత భయం? కాంగ్రెస్ ప్రభుత్వానికి అప్పుడే డైపర్లు ఎందుకు తడుస్తున్నాయి? కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రజల విమర్శలు, ప్రజలు చేస్తున్న అసహనం, ప్రజలు ఇస్తున్న తీర్పు సత్యమేవ జయతేనా? అందుకే ఈ భయమా అంటే అవుననే సమాధానం చాలా కష్ట స్పష్టంగా, క్లారిటీగా, క్లియర్గా వినబడుతుంది. కానీ ప్రభుత్వం అడుగడుగు కూడా కష్టమే అనేది వాళ్ళకు కూడా తెలిసిపోయింది. ఎందుకంటే తెలంగాణ ప్రాంత ప్రజల నుంచి, తెలంగాణ ప్రాంత వాదుల నుంచి, తెలంగాణ నుంచి వ్యక్తమవుతున్న కొన్ని భిన్నమైన అభిప్రాయాలు కాదు, ఒకటే అభిప్రాయం వ్యక్తమవుతుంది. కాంగ్రెస్ పార్టీ ఇక మాకు ప్రభుత్వ పరిపాలన వద్దు, ఇక మాకు మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వ పరిపాలనే కావాలి అనే కాడికి ఎందుకు తీసుకొచ్చారు అంటే చిన్న చిన్న ఎగ్జాంపుల్స్ కాదండి, ఇవి సెన్సిటివ్ అంశాలు, రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరికి తెలవాల్సిన విషయం. అందుకే తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ కూడా చాలా స్పష్టంగా నేను చెప్పబోతున్నాను. ఈరోజు నా దగ్గరున్న కొన్ని వీడియోలు మీకు చూపెడతాను. దీని తర్వాత అభిప్రాయం ఏదైతేనే మీ ఇష్టం, మీ కామెంట్స్. ఎందుకంటే ఇది మీ ఛానల్, మీకు నచ్చినట్టుగా కామెంట్లు పెట్టుకోర్రి. ఎందుకంటే ఇక్కడ పూర్తి స్థాయిలో వైఆర్టీవీ తెలుగు న్యూస్ ఛానల్కి సంబంధించి లైవ్ ఏదైతే ఉందో ఈ లైవ్ కింద మీ కామెంట్లు పూర్తి స్థాయిలో పెట్టండి. వాస్తవాలు ఏంటి అనేది తెలంగాణ ప్రాంత ప్రజలకు కూడా తెలిసిపోయే పరిస్థితి ఉంటుంది. సో నేనేమంటున్నానంటే ఇక్కడ కామెంట్లు మీరు కూడా పెట్టుర్రు, ఎందుకంటే తెలంగాణ ప్రాంత ప్రజల అభిప్రాయం కూడా అందరికీ తెలవాల్సిన అవసరం, ఆవశ్యకత, దాని యొక్క ఇంపార్టెన్స్ ఇప్పుడు ఉంది కాబట్టి నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నా. ఎందుకంటే ఇప్పటి వరకు అంటే పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ కామెంట్లు మీరు పెట్టుర్రి, అసలు ఏం జరిగింది అనేది ఒక్కసారి మనం మాట్లాడదాం. దానికంటే ముందు ఇది చదివే ముందు నేను ఒక వీడియో చూపెడతా. ఈ వీడియో ఒకసారి చూడండి, మీరు అందరూ చూడాలి. సో ఇది హైదరాబాద్ మహానగరంలో రాష్ట్రానికి సంబంధించిన మాజీ మంత్రి, బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్.